Chilakamarri's Kitchenకు స్వాగతం. ఇవాల్టి స్పెషల్ అచ్చ తెలుగు వంటకం కందిపచ్చడి. అందరికీ ఇష్టం కదా. ముందుగా ఒక కప్పు కందిపప్పు మూకుడులో వేసి దోరగా వేయించాలి. దోరగా వేగుతుండగా కొంచెం జీలకర్ర వేసి వేయించాలి. ఆ తర్వాత మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేయాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు, పసుపు, చింతపండు గుజ్జు వేసి అటు మెత్తగా కాదు ఇటు మరీ బరకగా కాదు మిక్సీ పట్టాలి. ఇప్పుడు కొంచెం మూకుడులో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసి పోపు తయారు చేసి ఈ పచ్చడిని అందులో వేయాలి. అంతే, ఇవాళ మనకి నచ్చిన కంది పచ్చడి రెడీ. అమ్మ చేసే కంది పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యితో తింటే భలే ఉంటుంది. దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు నా స్టైల్లో. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. ఆ తర్వాత చింతపండు రసం పోసుకోవాలి. కొంచెం బెల్లం తురుము వేసుకోవాలి. వేసుకుని దాన్ని బాగా కలపాలి. ఆ తర్వాత పోపు తయారు చేసుకుని ఎండుమిర్చి చక్కగా నలిపేసి దాన్ని పోపు కూడా వేసి కలిపి కొత్తిమీర వేసుకుని కలిపేసుకోవడమే. పచ్చి పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి.